కదిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉండడం వెనుక ఒక పురాణగాథ ఒకటి ప్రచారంలో ఉంది. భృగు మహర్షి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం తపస్సు చేయగా స్వామివారు ప్రసన్నమై తాను ఇక్కడున్న భృగుతీర్థమందు వేంచేసి ఉన్నానని, తన ప్రతిబింబాలను ఆరాధించి లోకమునకు వెల్లడించమని ఆజ్ఞాపించారట. అంతట భృగు మహర్షి వసంత ఋతువునందు వాటిని వెలికి తీసి ప్రాణప్రతిష్ఠ చేసి వసంత వల్లభులు అని పేరు పెట్టారట. అలాగే ఇక్కడ స్వామివారు వెలవడం వెనుక మరో పురాణగాథ కూడా ఒకటి ప్రచారంలో ఉంది. హిరణ్యకశిపుని చంపిన స్వామివారి రౌద్ర రూపాన్ని తగ్గించమని ఇంద్రాది దేవతలు ప్రహ్లాదుడు కోరగా స్వామివారు శాంతించి ఈ క్షేత్రంలో ప్రహ్లాదునితో సహా వెలిసారని పురాణాల ద్వారా అవగతమవుతోంది.
ప్రధానాలయ ప్రాంగణం ముందు భాగంలో భక్తులకు ధ్వజస్తంభం కానవస్తుంది. పంచలోహాలతో నిర్మించిన ఈ ధ్వజస్తంభాన్ని భక్తి శ్రద్ధలతో పూజించుకున్న భక్తులు ఆ తరువాత స్వామివారి దర్శనం కోసమై ప్రధానాలయంలోకి ప్రవేశిస్తారు. ప్రధానాలయమంతా భక్తులను ఓ విచిత్రమైన అనుభూతికి గురిచేస్తుంది. అలనాటి రాజుల శిల్పకళాభిరుచికి నిదర్శనంగా ఇక్కడ ప్రధానాలయంలో ఉన్న స్తంభాలు, ప్రాకారాలు కానవస్తాయి. ప్రధానాలయంలో స్వామివారికి అభిముఖంగా గరుడాళ్వార్ చిన్న మందిరం దర్శనమిస్తుంది. స్వామివారికి తానెప్పుడూ తోడుగా ఉంటానన్న రీతిలో ఉన్న గరుడాళ్వార్ స్వామి యొక్క శిలారూపాన్ని దర్శించుకున్న భక్తులు తన్మయత్వంలో మునిగి తేలుతారు.
గర్భాలయంలోకి ప్రవేశించిన భక్తులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించి అలౌకికమైన ఆనందానికి గురవుతారు.
గర్భగుడికి వెలుపలి భాగంలో జయ విజయుల శిలారూపాలు భక్తులకు కానవస్తాయి. వాటికి సభక్తికంగా ప్రణమిల్లి అనంతరం గర్భాలయంలోకి ప్రవేశిస్తారు భక్తులు. గర్భాలయంలో కుడివైపు భాగాన ఉన్న మందిరంలో వసంతవల్లభుల ఉత్సవమూర్తులు కానవస్తాయి. అత్యంత తేజోవంతంగా దర్శనమిచ్చే వసంతవల్లభుల ఉత్సవమూర్తుల దర్శన భాగ్యం చేతనే తమ జన్మలు తరించాయని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ ఈ మందిరంలో ఉన్న వసంతవల్లభ ఉత్సవమూర్తుల శోభ దేశంలోని మరే ఆలయంలోనూ కానరాదని, స్వామివారి కరుణాకటాక్ష వీక్షణాలే దీనికి కారణమని భక్తులు చెబుతారు.
ఉత్సవమూర్తులను దర్శించుకున్న భక్తులు అనంతరం ఓం ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామియే నమః అంటూ గర్భాలయంలోకి చేరుకుంటారు. గర్భాలయంలో ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకుని అలౌకికమైన ఆనందాన్ని పొందుతారు. అష్టభుజుడైన శ్రీ నరసింహస్వామి తన నాలుగు చేతులతో హిరణ్యకశిపుడిని తన తొడలపై పరుండబెట్టుకుని అతని వక్షస్థలాన్ని చీల్చుతున్నట్లు ఉన్న శిలారూపం భక్తులలో స్వామివారి పట్ల భక్తి విశ్వాసాలను మరింత పెంచుతుంది. అలాగే మిగిలిన చేతులలో శంఖచక్ర గదా ఖడ్గాలను ధరించినట్లుగా స్వామివారు దర్శనమిస్తారు. నరసింహస్వామి సమీపంలో ప్రహ్లాదుడు శిలారూపంగా భక్తులకు కానవస్తాడు. ఇక్కడ స్వామివారు ప్రహ్లాదుని సమేతంగా వెలవడం విశేషం. ఇక్కడున్న స్వామివారు స్వయంభువు. ఇందుకు నిదర్శనంగా శ్రీవారి అభిషేకానంతరం వక్షస్థలమందు శ్వేతబిందువులు దర్శనమిస్తాయని చెబుతారు.
ఎంత కోపము కలిగినదో రాక్షసాంతకుడవైన సమయములు, నీకెంత కోపము కలిగినదో కలిగినదో. ప్రత్యగ్ర సుందర విగ్రహమే ఉగ్ర కోపోదగ్రమాయనా, ప్రత్యగ్ర సుందర విగ్రహమే ఉగ్ర కోపోదగ్రమాయన, తారుణ్య సౌజన్య దయారూపమే, తారుణ్య సౌజన్య దయారూపమే అరుణించి భీకరమాయన. ఎంత కోపము కలిగినదు రాక్షసాంతకుడవైన సమయములు, నువ్వు రాక్షసాంతకుడవైన సమయములో.